నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు మిశ్రమ ఫలితాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యా సంబంధమైనటువంటి కార్యక్రమాలు, పనులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాన్ని మరిన్ని చోట్లకు మరిన్ని విధాలుగా విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు కలుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విద్యా గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు అందరినీ కలుపుకుంటూ ఏకాభిప్రాయంతో ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. దంపతుల మధ్య అన్యోన్య జీవిత అనుబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం చింతామణి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు శుభ కార్యక్రమాల కోసమై కొన్ని రకాల ప్రయత్నాలను ప్రారంభిస్తూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో, చదువుల విషయంలో, వారి యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వాతావరణాన్ని మీకు అనుకూలంగా మలుచుకునేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. లేనిపోనటువంటి విమర్శలు, ఆరోపణలు మీ మీద మోపబడే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధైర్య గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చనను నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆత్మీయులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివిధ కారణాల వలన దూరమైనటువంటి బంధువులు, స్నేహితులు మళ్ళీ ఒక్కటయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో వ్యాపార రంగంలో, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మిమ్మల్ని కొంతమంది మోసం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పసుపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని షోడశోపచార పూజను నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. మీకు తెలియకుండానే మీ గౌరవాన్ని కొంతమంది దుర్వినియోగం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. అధికారిక పరమైనటువంటి దుర్వినియోగాలు కాస్త మీకు ఇబ్బందులను కలుగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకటనాశ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత అభివృద్ధి కోసమై కొన్ని రకాల నిర్ణయాలు తీసుకునే సందర్భంలో పరిస్థితులను జాగ్రత్తగా మీరు ఆకలింపు చేసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో పత్రాలు, దస్తావేజుల రూపంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటి యొక్క నిర్వహణలో ఉన్నటువంటి లోపభూయిష్టాలు మీకు ఇబ్బందులను కలుగచేస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వక్రతుండ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని వివిధ రకాల పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. దూరదేశ సంబంధమైనటువంటి వార్తలు కూడా తెలుస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ప్రయత్నాలను ప్రారంభించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంతాన గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ధనుసు రాశి వారు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో నూతనంగా కొన్ని పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. అలాగే భాగస్వాముల యొక్క ఎంపిక విషయంలో సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. నూతన వాహనాలు కొనుగోలు చేసేందుకు తాపత్రయపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గులాబీ పుష్పములతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు జీవితంలో అన్ని రకాల కోణాలను ఆవిష్కృతం చేసుకుంటూ ఉంటారు. కష్టమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఒంటరిగా ప్రయత్నం చేయాలన్నటువంటి తాపత్రయాలు పెరుగుతూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చనను నిర్వహించాలి. కుంభరాశి వార్లకు ఈరోజు కీలకమైనటువంటి అంశాల్లో న్యాయ నిపుణుల యొక్క సలహాలు అవసరమవుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో విమర్శలకు పోకుండా మీ పనిపైన దృష్టిని కేంద్రీకరించటం మంచిది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి.
మీనరాశి వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు విశేషంగా పూర్తి చేస్తుంటారు. పిల్లల యొక్క చదువుల గురించి జాగ్రత్తగా తోడ్పాటును అందిస్తుండాలి. వారిని ఇబ్బంది పెట్టకుండా సౌకర్యాలను సమకూర్చే ప్రయత్నం చేయండి. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో, ఇతరమైనటువంటి అంశాల్లో ఉన్న క్రయ విక్రయ లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం డూండీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఓం గం గణపతయే నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ స్వామివారికి అర్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.